ఒక్కడు చెప్పేది ఎక్కడున్నాడో మహానుభావుడు కానీ ఒక మాట చెప్పేది, ఏవైనా మంచి బతుకు తెరువు మాటలు చెప్పేది. కానీ అవి ఎవరు వినకపోదురు. మేము నలుగురం అన్నదమ్ములం, మిగతా వాళ్ళు అసలు ముగ్గురు కేర్ చేయకపోతే నేను కొంచెం వినేటోన్ని. అంటే నేను ఆ ముగ్గురి కన్నా ఎక్కువ కష్టపడుకుంటూ వచ్చిన, కొద్దిగా కోఆపరేషన్ చేసి వ్యవసాయంలో కానీ ఇంకో దాంట్లో కానీ ఆర్థికంగా కానీ వాళ్ళకు దగ్గరున్నా కాబట్టి అందుబాటులో ఉండు చేయబట్టి వాళ్ళ మాటలు నేను వినుకుంటూ వచ్చిన. ఏం చెప్పేది, కొద్దిగా వయసు లోపల ఎదిగిన పిల్లలన్నా కావాలి, వయసు లోపల సంపాదించిన నాలుగు పైసలన్నా ఉండాలి. ఈ రెండు చెప్పేటోడు, రెండు ఉపయోగపడతాయి. ఒక పిల్లలు పుట్టలే అనుకో, అది దైవాధీనం, మనం ఏం చేయలేము. కానీ పైసలు అయితే కాస్త కోస్తో కష్టపడి కొంత ఎన్నికేసుకో, నీకు వృద్ధాప్యంలో ఆ పైసలన్నా చూసి వాళ్ళ పక్కోళ్ళు వాళ్ళు వీళ్ళు సాయం చేస్తారు. ఆఖరి వృద్ధాశ్రమం పోవాలన్నా కానీ పైసలే కావాలి. పైసలు లేకుండా వాళ్ళు ఏం చేస్తారు, చెయ్యరు. కాబట్టి ఏదో రోగం రావచ్చు, నొప్పి రావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ రాక హాస్పిటల్ రాకపోవాలంటే అటు పైసలు కావద్దా? కాబట్టి దయచేసి ఎవరన్నా కానీ పిల్లలు కానీ, పిల్లలు ఇరవై ఐదు సంవత్సరాల లోపు పెళ్లి చేసుకోమంటే అబ్బాయి ఏమంటాడు, నేను సెట్ కావాలి. సెట్ అంటే ఏంటిదే నాకు అర్థం కాలేదు, సెట్ అంటే ఏంటిదో నాకు అర్థం కాలే. సెట్ అయ్యే రాక చేసుకోను, సెట్ అయ్యే రాక చేసుకుని అనేసరికి ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చి, ముప్పై ఐదు సంవత్సరాలు చేసుకుంటాననేసరికి ఆ పొలం నేను చేసుకున్నాను. కాబట్టి పరిస్థితి ఏంటిది, ముప్పై ఐదు సంవత్సరాలు పెళ్లి చేసుకున్నావు, నీకు పిల్లలు పుట్టాలంటే నలభై సంవత్సరాలు అవుతాయి. నువ్వు నా నీ కొడుకు నలభై సంవత్సరాల వరకు నీకు ఎనభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు బతుకుతావా? ఇప్పుడు మేమే అరవై డెబ్బై ఎనభై డెబ్బై సంవత్సరాలకు లాస్ట్ అవుతుంది. మీరు ఎదిగే వరకు యాభై సంవత్సరాలు అవుతుంది, అరవై సంవత్సరాలు అయితే తెలియదు. ఈ కెమికల్స్ మా మందులు తినబట్టి, మెడిసిన్ వాడబట్టి, టమాటా మందైనా బీరకాయ మందైనా ఇంజక్షన్లు వేస్తారా, సెల్లులో చూస్తున్నది ఎంతవరకు నిజమో కానీ ఇంజక్షన్లు వేసి దాన్ని ఉబ్బిస్తారు. చీక కోడి ముప్పై రెండు రోజులలో రెండు కేజీలు అవుతుంది అటు ఎట్లా అవుతుంది? మనం జాదిందేమో నెల తరబడి కావాలి, అది రెండు ముప్పై రెండు రోజులనే రెండు కేజీలు అవుతుందట. కాబట్టి అయితే ఈ మెడిసిన్స్ తీయబట్టి మీరు ఎన్ని రోజులు ఉంటారో, ఆరోగ్యంగా ఉంటారో అనేది దేవునికి ఎరక, మీకెరక. కానీ ఎవరైనా సరే ఇరవై ఐదు గవర్నమెంట్ ఎందుకు పెట్టిందా మేజర్ అంటే ఇరవై ఒక్క సంవత్సరం, ఆడోళ్ళైతే పద్దెనిమిది సంవత్సరాలు. సరే ఆడోళ్ళకు మొగలకి ఇరవై ఐదు అంటే ఇరవై ఎనిమిది కానీ, ఆడోళ్ళకి ఇరవై ఒకటి కానీ అయినాక పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకొని పిల్లలుగా నుండి ఇద్దరు పని చేసుకోండి, ఉన్న పని సెట్ అయితే ఏంటిది, కైకిలికి సెట్ అవ్వడం అని అంటేనే ఇరవై ఒక్క సంవత్సరం ఈయన సమర్థుడయ్యిండు, ఈయనకైనా బతకగలుగుతాడు, ఈయన కైకిలి పోగలుగుతాడు, ఈయన ఏ పనైనా చేయగలుగుతాడు అనేది ఈయనకు నాలెడ్జ్ అంటే ఆలోచించుకొని నాలెడ్జ్ వచ్చింది, అమ్మాయిని చదవగలుగుతాడు అనే సత్తా ఉన్నదే సెట్ అవ్వడం. సెట్ అవ్వడం ముఖేష్ అంబానీ సెట్ అయింది ఆయన లెవెల్లా, నేను సెట్ అయినా నా లెవెల్లా. కైకిలకు చేసుకుంటే కైకిలు చేసి ఆయన సెట్ అయ్యిండు. సెట్ అంటే గట్ల కాదు, సెట్ అంటే వయసు వచ్చింది, సెట్ కాగలుగుతాడు, ఆయన ఆలోచనతో ఆయన బతకగలుగుతాడు అని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఆలోచించుకొని వీలైనంత తొందరగా పెళ్లి చేసుకోవడమే బెటర్. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లోపు, ముప్పై లోపు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. తర్వాత చేసుకున్నా కానీ ఫలితం లేకుండా అయిపోతుంది ఈ రోజుల్లో. కాబట్టి ఆలోచించుకొని మీకు మీరే ఆలోచన, నా ఒపీనియన్ చెప్పినా అది తప్పు, కొందరికి తప్పు అనిపిస్తుంది కావచ్చు, తప్ప రైట మీరు ఆలోచించుకొని మీ life గురించి మీరు ఆలోచించుకొని పెళ్లి చేసుకుంటారని నా యొక్క మనవి.